Ram Charan 16వ సినిమా లాంఛనంగా హైదరాబాద్లో అంగరంగ వైభవంగా మొదలైంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రామ్ చరణ్ జాన్వీ కపూర్ జంటగా RC16 cinema విడుదల కాబోతోంది. మెగాస్టార్ చిరంజీవి గారు ఈ ప్రారంభోత్సవానికి ప్రత్యేక అతిథిగా హాజరయ్యి ఫస్ట్ క్లాప్ కొట్టారు. ఆస్కార్ విన్నింగ్ మ్యూజిక్ డైరెక్టర్ అయిన ఏఆర్ రెహమాన్ గారు ఈ సినిమాకి సంగీతం అందించబోతున్నారు. ఒకప్పుడు శ్రీదేవి మరియు చిరంజీవి గారు కలిసి నటించారు. ఇప్పుడు వారి తర్వాతి తరం రామ్ చరణ్, జాన్వీ కపూర్ కూడా కలిసి నటించి మనల్ని అలరించబోతున్నారు. RC16 ప్రారంభోత్సవం మరియు పూజ ఫంక్షన్కి రామ్ చరణ్ తన భార్య ఉపాసనతో కలిసి హాజరయ్యారు. ఈ ఈవెంట్లో చిత్ర యూనిట్తో సహా డైరెక్టర్ బుచ్చిబాబు గారి గురువైన సుకుమార్ గారు, ఏఆర్ రెహమాన్, బోనీ కపూర్, డైరెక్టర్ శంకర్ గారు కూడా కనిపించారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu.